Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న లాస్ట్లో అంగళ్ళు, మదనపల్లి, ములకలచెరువు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మామూలుగా శనివారం అంటేనే మదనపల్లికి దిగుమతి తక్కువ వస్తుంది. ఇక ఈరోజు కూడా మదనపల్లికి దిగుమతి తగ్గింది. ఒక ఐదు నుంచి పది శాతం వరకు అయితే అన్ని మండీలు కలిపి చూసుకుంటే దిగుమతి ఈరోజు తగ్గింది. ఇక నిన్న చూసుకుంటే మదనపల్లిలో ఫస్ట్ లాస్ట్లో చూసుకుంటే నాలుగు వందలు, నాలుగు వందల పది రూపాయలు అయితే టాప్ ఐటమ్ పడ్డాయి. మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల లోపల అయితే మంచి క్వాలిటీలు ఉంటే నిన్న మదనపల్లి పలికింది. ఫస్ట్లో డౌన్ అయినా కూడా లాస్ట్లో అయితే మంచి రైజే అయ్యింది మదనపల్లి. ఇక అంగళ్ళు విషయానికి వస్తే నిన్న అంగళ్ళు కూడా టాప్ రేట్లు అయితే పెరిగాయి. నాలుగు వందల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. నాలుగు వందల ఒక మండి, నాలుగు ఇరవై ఒకటి, నాలుగు యాభై, నాలుగు అరవై, నాలుగు ఎనభై ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ పడింది. మార్కెట్ మొత్తానికి ఒక ఐటమ్ మాత్రం ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. నిన్న యావరేజ్ మార్కెట్ అంతా రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే జరిగింది అంగళ్ళులో. ఇక ములకల చెరువులు చూసుకుంటే ఫస్ట్ రౌండ్లో వచ్చి మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడితే లాస్ట్ వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ వెళ్ళింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.